Hello, good morning. ఇప్పుడే తెల్లారింది, కొంచెం లేట్గా స్టార్ట్ చేసాను అనమాట ఈరోజు. ఈరోజు యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేసి పెట్టలేదు, పిండి ఏమీను, నో ఇడ్లీ పిండి, నో దోశ పిండి. సో అయితే దోశ పిండి బయట నుంచి తెప్పించేసాను. కానీ ఇలా బయటది ఏదైనా చేసేసేటప్పుడు ఏంటంటే మనకి దాంట్లో ఏదైనా యాడ్ చేయబుద్ధి అయిద్ది అనమాట. ఎందుకంటే దోశలు మేము బియ్యం కానీ ఓన్లీ మినపప్పు కానీ వాడం కదా, సో బయటే ఆబ్వియస్లీ అవే ఉంటాయి కాబట్టి దానిలో ఇంకేవో ఒకటి మిక్స్ చేస్తూ ఉంటా. So here comes my favourite టాడాం, beetroot. Beetroot mix చేసేస్తున్నాను అనమాట. ఒక 2 మీడియం సైజ్ బీట్రూట్స్ తీసుకున్నాను. వీటిని పీల్ ఆఫ్ చేసి గ్రైండ్ చేసి ఆ దోశ బ్యాటర్లో కలిపేసేయచ్చు. మంచిగా దోశలు పింక్ కలర్లో వస్తాయి అండ్ అలాగే టేస్టీగా ఉంటాయి, ఆబ్వియస్లీ హెల్దీ కూడా. దానికన్నా మనం బీట్రూట్ కూడా వేస్తున్నాం కాబట్టి. సో ఇప్పుడు వీటిని పీల్ ఆఫ్ చేసే పనిలో ఉన్నాను అనమాట. ఇప్పుడే తెల్లారింది, అందరూ మెల్లమెల్లగా ఇంకా లెగుస్తూ లెగుస్తూ ఉన్నారు ఒకళ్ళు. And here are my hot water. Hot water కొంచెం కొంచెం సిప్ చేస్తూ ఇది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పచ్చడి ఉంది, I mean దోశలోకి చట్నీ ఉంది, అల్లం పచ్చడి ఉంది. సో అల్లం పచ్చడి బాగుంటుంది దోశల్లో. అసలు చేసేదే దానికోసం. ఇడ్లీ పిండి దోశ, ఇడ్లీ దోశలోకి ఎప్పుడైనా చట్నీ తక్కువైందంటే అల్లం పచ్చడి వేసుకుని తినడానికి అల్లం పచ్చడి చేస్తా. అండ్ అలాగే ఈరోజు లంచ్కి చికెన్ తెచ్చారు, చికెన్ వండాలి. రెగ్యులర్ చికెన్ కాకుండా ఏదన్నా డిఫరెంట్గా చేద్దామా అని ఆలోచనలో ఉన్నాను. చూద్దాం మనకి ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టి. ఇదిగోండి మన బీట్రూట్ అయితే రెడీ అయిపోయింది. అంత బ్యూటిఫుల్ కలర్ కదా, అంత డార్క్గా ఉంటుంది. కానీ మనం దోశ పిండిలో యాడ్ చేసేసరికి ఇంత డార్క్గా ఉండదు. అఫ్కోర్స్ దోశ పిండి వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి అది పింక్ కలర్లోకి అవుద్ది అనమాట. సో దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు మనం బ్యాటర్లో వేసేయడమే. పచ్చిదే, ఏ ఉడకబెట్టక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఆ పచ్చి దాన్ని పీల్ చేసి ఇట్లా మిక్స్ చేసేయడమే. పేస్ట్లా ప్యూర్ ఇలా చేసేసి దాన్ని ఈ బ్యాటర్లో మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం రాగిపిండి మిక్స్ చేసేస్తున్నాను. ఈ రాగిపిండి వేసేసి కొద్దిగా కప్పుడు అనుకోండి, లేదా 1.5 కప్పు రాగిపిండి వేసేసి కొద్దిగా వాటర్ వేసి ఒకసారి తిప్పామంటే దీన్ని కూడా మనం దోశ బ్యాటర్లో కలిపేసేయచ్చు. ఇదిగోండి మన రాగి పిండి కూడా రెడీ అయిపోయింది. అంటే బీట్రూట్ దాంట్లోనే వేసాం కాబట్టి కొంచెం పింక్ కలర్ వచ్చేసింది అనుకోండి. సో ఈరోజు మన దోశ ఏంటి అంటే ప్లెయిన్ దోశ కాదు, ఇట్స్ రాగి బీట్రూట్ దోశ. వీటన్నిటిని ఇందులో కలిపేయడమే.
అంతే, వీటన్నిటిని ఇలా మిక్స్ చేసేసుకోవడమే. సో ఇన్స్టెంట్గానే అప్పటికప్పుడు టైం లేకపోయినా ఇలా తెచ్చేసుకున్న దాన్ని కూడా మనం ఇలా హెల్దీగా చేసేసుకోవచ్చు. ఆబ్వియస్లీ దీనిలో బీట్రూట్ అండ్ రాగి పిండి యాడ్ అయింది కాబట్టి నార్మల్ దోశ కన్నా కూడా ఇంకా హెల్దీ అనమాట. సో మన పింక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. సచ్ ఏ బ్యూటిఫుల్ కలర్ కదా, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నార్మల్గా మనం చేసుకునే ఇంట్లో చేసుకునే దోశ బ్యాటర్లో కూడా మనము ఇలా బీట్రూట్, రాగి పిండి ఇవన్నీ మిక్స్ చేసేసుకోవచ్చు. అలా చేసినా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు అలా కూడా చేస్తాను. మన ప్యాన్ మంచిగా వేడెక్కిన తర్వాత దాని మీద మనం ఈ పింక్ కలర్ బ్యాటర్ వేసేయడం. బ్లాక్ పైన పింక్ ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. బ్లాక్ ఏ కలర్ అయినా బాగానే ఉంటుంది. So beautiful. And దీనికి you know the polio drops rule, 4 సైడ్లు 4 చుక్కలు, అంతే, డన్. అదే నెయ్యి వేసుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అయితే మాత్రం ఓన్లీ 4 డ్రాప్స్ సరిపోతాయి. ఎందుకంటే దోశలు అయితే ఇలా వస్తాయి అన్నమాట, మంచి పింకిష్ కలర్లో. ఎంత టేస్టీగా ఉంటాయంటే మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇదిగోండి ప్యాకెట్ మొత్తం ఖాళీ. సో ఇదిగోండి మొత్తం ప్యాకెట్ మొత్తం ఖాళీ. నాకు ఇంకా ఇదిగోండి ఈ 3 మిగిలినాయి అన్నమాట. అంత టేస్టీగా ఉన్నాయి. సో ఫైనల్లీ బ్రేక్ఫాస్ట్లు అయితే అయిపోయినాయి, అందరూ శుభ్రంగా తిన్నారు. సో బ్రేక్ఫాస్ట్లు అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ అదే ఫ్లోలో మనము లంచ్ చేసేద్దాం. సో పింక్ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. So our lunch will be in green. So ఈరోజు చికెన్ కర్రీ అనమాట. సో చికెన్ అయితే తెచ్చేసారు ఆల్రెడీ. ఇదిగోండి మొత్తం వాష్ చేసి మ్యారినేట్ చేసి పెట్టేసాము. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవి వేసి మ్యారినేట్ చేసి పక్కన ఉంచేసుకుంటే బెటర్. అండ్ ఈరోజు మనం గ్రీన్ చికెన్ చేయబోతున్నాం అనమాట, which is like hariyali chicken, for which we are using పాలకూర, కొత్తిమీర, పుదీనా. సో ఇవన్నీ యూజ్ చేసి ఒక గ్రీన్ కలర్ కర్రీ అయితే చేసేద్దాము. So let's start. మీకు కూడా రెసిపీ షేర్ చేస్తాను. Normal chicken is also like healthy, protein ఉంటుంది కాబట్టి దాన్ని ఇంకొంచెం హెల్దీఫై చేయడం అనమాట. సో దాంట్లో మనం ఈ లీఫీ వెజిటబుల్స్ ఇవన్నీ వేసి, సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా తినే చికెన్ కర్రీ తిని తిని బోర్ కొడుతుంది అని అనుకుంటే ఇలాంటివి ట్రై చేయొచ్చు. ఆబ్వియస్లీ మోర్ హెల్దియర్ కాబట్టి. సో ఈరోజు మంచి యమీ యమీ గ్రీన్ చికెన్ చేసేసుకుందాం. దీనికోసం కడాయిలో ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే చేసాను చూసారా, ఎందుకంటే నాన్ వెజ్ కర్రీ కదా. సో దాంట్లో హోల్ గరం మసాలా దినుసులన్నీ యాడ్ చేయాలి. లైక్ షాజీరా, లవంగం, దాల్చిన చెక్క, ఇలైచి, బిర్యానీ ఆకు ఇవి వేసి కొద్దిగా వాటిని వేగనివ్వాలి. వేగేంత లోపు పక్కన ఒక చిన్న దాంట్లో కొద్దిగా గసగసాలు వేసేసి వాటిని కూడా రోస్ట్ చేసుకుంటున్నాను. గసగసాలు వేపడానికి ఏం యాడ్ చేయక్కర్లేదండి, జస్ట్ కొద్దిగా రోస్ట్ అయితే బాగా ఈజీగా మిక్స్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ అందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసేసి మంచిగా రోస్ట్ చేసుకుంటున్నాను.
అండ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలాగ పొడుగు పొడుగ్గా కోసుకున్నా సరిపోతుంది. కావాలంటే చిన్న ముక్కలు కూడా కోసుకోవచ్చు, కానీ దీనికి ఎలాగో గ్రేవీ ఉంటుంది కాబట్టి పొడుగ్గా కోసేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇదిగోండి మన జీడిపప్పు కూడా వేగిపోయినాయి. ఇవి కొద్దిగా చల్లారాలి, అందుకనే ముందు వేయించి పక్కన పెట్టేశాను. మన ఉల్లిపాయ అంతా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఏగిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆల్ మసాలా పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అంటే గరం మసాలా ప్లస్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుందన్నమాట. ఇది కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం చికెన్ మ్యారినేషన్ కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువ వేయాల్సిన పని ఉండదు. జస్ట్ ఆ మసాలా అంతా పచ్చివాసన పోయేలాగా కాస్త మంచిగా వేపేసుకోవాలి. ఆనియన్ వేగిపోయిన తర్వాత దానిలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేయాలి. మనం నైటే చికెన్ తెచ్చుకొని వాష్ చేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అన్నా పెట్టేసుకోవచ్చు, లేదా పొద్దున్నే వాష్ చేసుకొని మ్యారినేట్ చేసి కొద్దిసేపు మ్యారినేట్ అయితే ముక్కలు మంచి టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో వాటిని ఇందులో వేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతలో గసగసాలు జీడిపప్పులను ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మంచిగా పౌడర్ లాగా చేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా ఎండు కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేసి ఒకసారి తిప్పేశాను. నెక్స్ట్ ఇందులో మనం గ్రీన్ చికెన్ చేసుకుంటున్నాం కాబట్టి అన్ని గ్రీన్ కలర్లు వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు, పాలకూర, కొత్తిమీర, పుదీనా అన్ని వేసా. అండ్ అందులో వాటర్ వేయకుండా కొద్దిగా పెరుగు వేసి దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ పాలకూర ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఒక 2 కట్టలు తీసుకున్నానండి. పుదీనా ఒక హాఫ్ కట్ట, కొత్తిమీర ఒక హాఫ్ కట్ట, అంతే. అవన్నీ వేసుకొని మెత్తటి పేస్ట్ లా చేసుకోవాలి. అంతలో మన చికెన్ లోని వాటర్ అంతా ఊజ్ అవుట్ అయిపోతాయి అనమాట. సో అవన్నీ ఊజ్ అవుట్ అయిపోయిన తర్వాత మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ని ఇందులో యాడ్ చేసేయాలి. ఇంత థిక్ పేస్ట్ లా కూడా అవసరం లేదండి. తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఆ మిక్సీ జార్ లో ఏది ఉంచకండి, ఎందుకంటే అదంతా గ్రీన్ కలర్ చాలా మంచిది, టేస్టీ అండ్ ఆబ్వియస్లీ హెల్దీ కూడా కాబట్టి ఆ వాటర్ ను కూడా మిక్సీ జార్ లో వేసిన వాటర్ ను కూడా మళ్ళీ కర్రీలో వేసేసుకొని, అంటే మనకి బేసిక్ గా గ్రేవీగా కావాలి కాబట్టి అలా మొత్తం అంతా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత కర్రీ అయితే ఇలా ఉంటుందండి. అంటే పైనకి కొద్దిగా ఆయిల్ తేలుతుంది అనమాట. అంటే మనకి మొత్తం అంతా మంచిగా కుక్ అయిపోయిందని అర్థం. అండ్ గ్రీన్ కలర్ కూడా చూసారు కదా, ముందు మనం పచ్చిగా వేసినప్పుడు బాగా గ్రీన్ గా ఉంటుంది, కుక్ అయిన తర్వాత ఇలా కొంచెం షేడ్ మారుతుంది అనమాట. మనం పాలకూర ఇవన్నీ కూడా పచ్చివే గ్రైండ్ చేసాం కాబట్టి ఇలా వేసేసుకుంటే మంచిగా కుక్ అయిపోతాయి. ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా పడుతుంది అంటే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. కారం అయితే సరిపోతుందిలేండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి. జస్ట్ ఇది ఆప్షనల్ అనమాట. ఫైనల్ టచ్ అప్ గా కొద్దిగా ఇక్కడ నేను క్రీమ్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే కారం కొంచెం ఎక్కువ అయింది అనమాట. రెడ్ కలర్ రాకపోయినా పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి అవి కొంచెం కారం ఎక్కువైంది. దాన్ని కొంచెం తగ్గించడం కోసం కొద్దిగా క్రీమ్ యాడ్ చేసా. క్రీమ్ కానీ, క్రీమ్ అంటే మామూలు పాల మీద మీగడ లాంటిది అనమాట. అది కంప్లీట్లీ ఆప్షనల్, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో ఇక్కడ మన గ్రీన్ చికెన్ అయితే రెడీ అవుతోంది. See the green colour.
సో ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొంచెం దగ్గర పడితే సరిపోతుంది. అండ్ ఇలా వంట చేసుకునేటప్పుడు నెక్స్ట్ పిల్లలకి evening dry fruit milk shake చేద్దాము అని చెప్పి ఫ్రూట్స్ అన్ని కూడా డ్రై ఫ్రూట్స్ అన్ని నానబెట్టాను. ఇలా చూపిస్తే కింద పడతాయేమో, డైరెక్ట్ ఇటు చూపిస్తాను. మన డ్రై ఫ్రూట్స్ తెలుసు కదండి, నట్స్ అండ్ సీడ్స్ అంటే కాజు, బాదాం, పిస్తా, walnuts, chia seeds, sunflower seeds, pumpkin seeds, melon seeds, flax seeds అన్నీ ఇందులో వేస్తాను. అండ్ ఇంకొక బౌల్లో ఇందులోనేమో ఖర్జూరాలు, కిస్మిస్లు అండ్ అంజీర్ ఇవి విడిగా వేస్తాను అన్నమాట వాటర్లో. ఎందుకంటే ఈ వాటర్ని మనం మళ్ళీ యూజ్ చేయొచ్చు, ఈ నట్స్ సోక్ చేసిన వాటర్ని యూజ్ చేయకూడదు అన్నమాట. సో అందుకని ఇవి కూడా ఇట్లా సోక్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. సో అదనమాట, ఇప్పటివరకు ఇది అయింది. Next I'll share next. Bye. ఇదిగోండి పిల్లల కోసం డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ కోసం నానబెట్టా కదా, ఇవి నట్స్ అండ్ సీడ్స్ అండ్ ఇవేమో ఖర్జూర్, అంజీర్ అండ్ కిస్మిస్లు. ఇవి నానుతున్నాయి. అంతలో వాళ్ళ కోసం ఇక్కడ గాజర్ దొరుకుతాయి కదా మనకి వింటర్లో, ఇప్పుడు కనిపిస్తే నేను తీసుకొచ్చాను అనమాట. సో గాజర్ కా హల్వా చేయబోతున్నాను. So this is another colour, చూసారా ఎన్ని కలర్స్. ఒక రోజులో మనం ఎక్కువ కలర్స్ తినడానికి ట్రై చేయాలంటారు చూడండి, ఈరోజు అది కంప్లీట్లీ సాటిస్ఫై అవుతుందన్నమాట. So I just love this colour, ఎంత మంచిగా ఉంటుందో. నార్మల్ క్యారెట్తో కూడా సేమ్ చేసుకోవచ్చు, గాజర్ దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు గాజర్తో చేస్తున్నాను అనమాట. సో దీని రెసిపీ కూడా షేర్ చేస్తా. దీనికోసం ఇక్కడ నేను కుక్కర్ పెట్టేశానండి. కుక్కర్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది అనమాట. అంటే బేసిక్గా మనం థిక్ బాటమ్ ప్యాన్ తీసుకోవాలి, కుక్కర్ కన్నా థిక్ బాటమ్ ప్యాన్ ఏముంటుంది చెప్పండి, అందుకని కుక్కరే పెట్టేసాను అనమాట. జనరల్గా ఎప్పుడు చేసినా కుక్కర్లోనే చేస్తుంటా. దానిలో నెయ్యి యాడ్ చేసేసి నెయ్యి కొంచెం కాగిన తర్వాత దాంట్లో మనం తురిమి పెట్టుకున్న ఈ గాజర్ అంతా వేసేసుకోవాలి. యాక్చువల్గా నెయ్యి కాగినప్పుడే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, కానీ కుక్కర్లో చేసేటప్పుడు ఏంటంటే మనం విజిల్ వేయిస్తాం కాబట్టి జీడిపప్పులు బాయిల్ అయిపోయినట్టుగా అయిపోతాయి అనమాట, ఆ క్రంచీగా రాదు. సో అందుకని ముందు నేను జీడిపప్పు యాడ్ చేయను, జస్ట్ ఈ గాజర్ వేసేసి ఆ నేతిలో మంచిగా ఒకసారి వేపేసుకోవాలి. వేపుతున్నప్పుడే మనకేంటంటే కొద్ది కొద్దిగా వాటర్ వదులుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ దుంపలు కదా, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటది. సో అందుకే కుక్కర్లో వేసుకుంటాం అనమాట, ఈజీగా అయిపోవాలి అని చెప్పి. కొద్దిగా ఇలా వేపేసిన తర్వాత కొద్ది కొద్దిగా అంటుకున్నట్టుగా అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనం దీంట్లో మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ కూడా మొత్తం అంతా కాదు, ఒక చిట్టు గ్లాసుడు అంటే ఒక హాఫ్ గ్లాసుడు అనుకోండి, పెద్ద గ్లాస్ అయితే ఒక హాఫ్ గ్లాసుడు పాలు యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదేంటంటే జస్ట్ మనం కుక్కర్ విజిల్ వేయించడానికి సరిపడా వాటర్ అన్నట్టు అనుకోండి, వాటర్ వేయం కాబట్టి పాలు వేస్తాం అనమాట. Next here comes the most important ingredient for gajar ka halwa అని. జనరల్ గా మావా అని ఇట్లాగా యాడ్ చేస్తూ ఉంటారు కదా, కోవా కానీ అన్స్వీట్ అండ్ అట్లాంటివి వేస్తూ ఉంటారు. బట్ నేను ఎప్పుడు పనీరే యాడ్ చేస్తుంటాను అనమాట. పనీర్లో ఏంటంటే బేసిక్గా ప్రోటీన్ కంటెంట్ బాగుంటుంది. ఇప్పుడు సాకేత్ సామెత్ మీరు కూడా అబ్జర్వ్ చేస్తే తెలుస్తూ ఉంటుందండి, 1 year back వాళ్ళు ఇంకా బేబీస్ లాగానే ఉన్నారు, ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారన్నమాట. సో వాళ్ళు గ్రోయింగ్ స్టేజ్ లో ఉన్నారు కాబట్టి ఎవ్రీ డే వాళ్ళకి సరిపడంత ప్రోటీన్ కంటెంట్ వెళ్తుందా లేదా అన్నది చూసుకోవడం కంపల్సరీ. ఎదుగుతున్న పిల్లలకి ప్రోటీన్ కంటెంట్ చాలా ఇంపార్టెంట్. సో అందుకని నేను ఇక్కడ పనీర్ తీసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఒక మొత్తం ఫుల్ క్యూబ్ ఆఫ్ పన్నీర్ తీసుకున్నాను. అదంతా గ్రేట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇదిగోండి కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే మన గాజర్ కా హల్వా కూడా మొత్తం బాయిల్ అయిపోయింది అనమాట మంచిగా. మరి ఇలాగా బాయిల్ అయిపోయి మొత్తం పేస్ట్ అయిపోవాల్సిన అవసరం లేదు. జస్ట్ దానిలోని మనం పాలు వేసాం కదా, అదంతా ఇట్లా ఎవాపరేట్ అయిపోతే చాలు, మంచి పొడి పొడిగానే వస్తుంది. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఎలాగో ఫస్ట్ మనం గీలో రోస్ట్ చేసాం కాబట్టి. నెక్స్ట్ ఇందులో మన తురిమి పెట్టుకున్న పనీర్ అంతా కూడా యాడ్ చేసుకోవడమే. ఇన్ కేస్ పనీర్ వద్దు అని అనుకుంటే కనుక మీరు కోవా కానీ, అంటే పచ్చి కోవా దొరుకుతుంది కదా మనకి బయట, ఆ కోవా కానీ ఇట్లాంటివి ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. పనీర్ లేకపోయినా బాగుంటుంది కానీ కోవా కానీ పనీర్ కానీ యాడ్ చేస్తే ఇంకా ఒకలాంటి కమ్మటి టేస్ట్ వస్తుంది అనమాట. ఆబ్వియస్లీ ఇంకొంచెం ప్రోటీన్ కూడా అందుద్ది కదా. సో మొత్తం ఫుల్ పనీర్ వేస్తా. ఇది గాజర్ కా హల్వా కన్నా పనీర్ కా హల్వా అనడం బెటర్ ఏమో, అంత పనీర్ వేసా అనమాట మొత్తము. ఇదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే పనీర్కి అంత ఎక్కువ టైం ఏం పట్టదు అది ఉడకడానికి. Next comes the sweetener. స్వీట్నర్కి obviously పంచదార వేసుకోం కాబట్టి, ఎందుకంటే కొంచెం healthyగా చేసుకోవాలనుకుంటాం కాబట్టి ఇంట్లో మనకు పంచదార కన్నా బెటర్ బెల్లం కాబట్టి బెల్లం తురిమేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని దాన్నే ఇందులో యాడ్ చేసుకుంటున్నా. కొద్దిగా బెల్లం వేసుకుంటే చాలండి, ఎందుకంటే మనం చేసిన క్వాంటిటీ కూడా కొద్దిగే కాబట్టి ఆ బెల్లమే సరిపోతుంది అనమాట. బెల్లం ఏంటంటే మనం వేడిలోనే వేసాం కాబట్టి ఇప్పుడు కుక్కర్లో వేడిగానే ఉంటుంది కాబట్టి అది ఈజీగా కరిగిపోతుంది కూడాను. పంచదారకు బదులు బెల్లం ఇంకొంచెం బెటర్ ఆప్షన్. బెల్లం కూడా ఓ హెల్దీ అని కాదు కానీ బెటర్ దాన్ షుగర్ అందుకని అనమాట. సో అది కూడా యాడ్ చేసి ఒకసారి మంచిగా మిక్స్ చేస్తే బెల్లం కూడా అందులో మంచిగా మిక్స్ అయిపోతే కొద్దిగా ఇలైచీలు దంచేసి అవి కూడా వేసేసాను. అండ్ అలాగే నట్స్ లాస్ట్కి ఇలా కట్ చేసుకుని వేస్తాను అనమాట, ఎందుకంటే కొంచెం క్రంచీగా తగిలితే బాగా అనిపిస్తుంది. మనం ముందే వేసేస్తే కుక్కర్లో బాయిల్ అయిపోతాయి అనమాట నట్స్, అందుకని ముందు యాడ్ చేయను, ఇలా లాస్ట్లో యాడ్ చేస్తాను అనమాట. అంతే, మంచిగా మిక్స్ చేస్తే చాలా ఈజీగా చాలా టేస్టీ చాలా చాలా హెల్దీ గాజర్ కా హల్వా రెడీ. ఇంకా 4 o'clockకి కిచెన్లోకి వచ్చేసి పిల్లల కోసం ఆల్రెడీ సోక్ చేశాను కదండి నట్స్ అండ్ సీడ్స్, వాటితో మిల్క్ షేక్ చేసేసాను. దీనిలో ఎటువంటి స్వీట్నర్ యాడ్ చేయను అనమాట. మనకి ఖర్జూర్, కిస్మిస్, అంజీర్ ఇవే ఉన్నాయి కదా, వాటి నుంచి వచ్చే స్వీట్నెస్ అండ్ బనానా యాడ్ చేశాను. అండ్ మామయ్య గారికి ఈయనకేమో టీ పెట్టేసా. కరెక్ట్గా 4 o'clockకి టీ టైం అనమాట మా ఇంట్లో. అప్పుడే పిల్లలకు కూడా ఇట్లాంటిది ఏమన్నా తాగి ఉంటే వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను. జనరల్గా ఏం మిల్క్ షేక్స్ చేసుకున్నా ఏం చేసుకున్నా అందులో స్వీట్నెస్ కోసము షుగర్లు, బెల్లాలు, హనీలు కాకుండా బనానా కానీ సపోటా కానీ అట్లాంటి ఏమన్నా సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటా అనమాట. సో ఇదిగోండి వాళ్ళ కోసం మిల్క్ షేక్ రెడీ. కట్ చేస్తే అంటే ఇంకేం కట్ చేయడాలు లేవులేండి, ఆల్రెడీ కట్ చేసి వండడాలు అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వండిని సర్వ్ చేయడాలే అనమాట. సో ఇక్కడ గాజర్ కా హల్వా, అదే మన పనీర్ కా హల్వా సర్వ్ చేస్తున్నాను సర్వింగ్ బౌల్స్ లోకి తీసుకొని 5, 5:15 ఆ టైంకి అనమాట. జనరల్గా ఇలాంటి స్వీట్స్ మనం ఇంట్లోనే చేసుకుంటే ఏంటంటే తక్కువ స్వీట్నెస్ తో చేసుకుంటాం. బయట దొరికేవి ఏంటంటే కొద్దిగా ఎక్కువ స్వీట్ గా ఉంటాయి. మనకు అంత షుగర్ అంత స్వీట్ అవసరం లేదు, మనం స్వీట్ గా ఉంటే చాలు, మనం తినే స్వీట్ కొంచెం తక్కువ స్వీట్ అయినా పర్వాలేదు అని. సో అలా కొంచెం ఇంట్లో చేసుకునే అయితే మనం కొద్దిగా తగ్గించి వేసుకుంటాం కాబట్టి మైల్డ్ స్వీట్నెస్ ఉన్న చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
బాబుని నువ్వు తినేసినావా?
ఎవరు ఇప్పుడే కదా వేస్తున్నాను.
నువ్వు మరి నీకెట్లా సరిపోతుంది మమ్మీ?
నాకు అక్కర్లేదు, మీరు నాన్నకి మీరు తిన్నట్టు. అగో తాతయ్యకి మీరు ముగ్గురు తీసుకోండి, నాన్న నేను ఇది తింటాం సరిపోతుంది.
ఇది నీకే.
నేను కొద్దిగా తింటా, నాన్న కూడా కొద్దిగా తింటా.
ఏ తాతయ్య నాకు కొంచెం ఇంకొంచెం వేస్తా.
నాన్న ఎక్కువ స్వీట్ తినరు. వద్దు వద్దు నువ్వు తిను, పర్లేదు నాన్న నువ్వు తిను. ఇంకా నాకెక్కడ తక్కువ అవుద్దో అని చెప్పి మా పిల్లలిద్దరు త్యాగం చేయడానికి రెడీ అయిపోతూ ఉంటారు అనమాట. నాకు ఇది వద్దు, మేము ఈ ఒక్క బౌల్ ఇద్దరు హాఫ్ హాఫ్ తింటాం, ఈ బౌల్ నువ్వే తిను అని చెప్తున్నారు. ఒరే వద్దురా బాబు, నేను చేసిందే మీకోసం అని చెప్తున్నా. ఇక్కడ మాత్రం త్యాగరాజులు అనమాట ఇద్దరు, వాళ్ళ తాత పోలికలు పునికి పుచ్చుకున్నారు, ఇద్దరు త్యాగం చేయడానికి రెడీగా ఉంటారనమాట. సో వద్దు నాన్న మాకు ఇది చాలు, మీరు అది తినండి, చేసిందే మీకోసం అని చెప్పి వాళ్ళకి ఇచ్చాం అనమాట. సో అలా గడిచిందండి ఈ రోజు చేసుకున్న వంటలు, మా తిండ్లు, మా గోల ఇదనమాట. So that's it for today friends. See you all in another video. Bye.